अंदर की नमस्कार नी साइन मीसीपी निजाबाद निजाबाद पुलिस తరఫున మన నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు మరియు విజయదశమి శుభాకాంక్షలు అందరికీ ఈ విజయదశమి ఎన్నో సంతోషాలని సుఖశాంతులు సుఖశాంతువులు ఇవ్వాలని కోరుకుంటూ మీ నిజామాబాద్ పోలీస్ థ్యాంక్ యూ ఇవాళ నిజామాబాద్ డివిజన్ పోలీస్ నిజాం నార్త్ రూరల్ సర్కిల్ టౌన్ ఫైవ్ వాళ్ళంతా మన టీం చేసిన మంచి ఒక గుడ్ వర్క్ గురించి చెప్పడానికి పిలవడం జరిగింది ఒక థర్టీ త్రీ తులాస్ ఆఫ్ గోల్డ్ రికవరీ చేయడం జరిగింది విషయానికి వస్తే ఇరవై మూడవ తారీఖున మనకి బ్రాహ్మణ వాడి ఏరియాలో గోల్డ్ పోయింది అని మనకి ఇన్ఫర్మేషన్ మీద వాళ్ళు కంప్లైంట్ చేశారు సో క్రైమ్ నెంబర్ వన్ నైంటీ ఫోర్ బై టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ అని టౌన్ ఫైవ్ పిఎస్లో క్రైమ్ రిజిస్టర్ చేయడం జరిగింది గోల్డ్ తర్వాత సిల్వర్ క్యాష్ పోయిందని కంప్లైంట్ సో అక్కడున్న మన ఆఫీసర్స్ అక్కడికి వెళ్ళి ఫీల్డ్ విజిట్ చేసి నా కొండ ఇన్ఫర్మేషన్ క్లూస్ అవన్నీ కలెక్ట్ చేసుకోవడం వల్ల మనం ఈ కేసులో ఇద్దరు అక్యూస్ పట్టుకోగలిగాం థర్టీ త్రీ త్రోస్ గోల్డ్ రికవర్ చేయగలిగాం అయితే మొత్తం ఈ ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు పట్టుకుని క్వశ్చన్ చేస్తే తెలిసింది ఏంటంటే ఐదుగురు ఒక లా ఫామ్ అయ్యారు షేక్ సాదిక్ తర్వాత వినోద్ శర్మ సాదిక్ సాదిక్ వినోద్ చౌహాన్ సారీ వినోద్ చౌహాన్ సాయినాథ్ తర్వాత షేక్ సల్మాన్ అలియా సోను అండ్ ఆకాష్ ఈ ఐదుగురు ఒక టీమ్ లో ఫామ్ చేసి దొంగతనాలు చేయడం ఇవన్నీ అలవాటు పడ్డారు జల్సాల కోసం డబ్బులు సంపాదించడానికి ఈజీ మనీ కోసం దొంగతనాలు చేయడం దాని ద్వారా డబ్బుల్ని ఖర్చు చేయడం అలవాటు పడ్డారు ఆ పథకంలో భాగంగానే అశోక్ అనే అతను ఏ పై ఉన్నాడో అతనికి ఆటో ఉంటుంది దొడ్డి కమరాయ్ కాలనీలో ఉంటాడు ఆకాష్ ఆకాష్ అనే అతనికి ఆటో ఉంటుంది అండ్ దొడ్డి కమరాయి కాలనీలో ఉంటాడు ఈ ఐదుగురు రాత్రిపూట రెక్కీ చేసుకుంటూ ఈ బ్రాహ్మణ్ బ్రాహ్మన్స్ కాలనీలో రెక్కీ చేస్తే ఏదైతే తాళం వేసుకున్న ఇల్లు ఏమన్నా ఐడెంటిఫై చేసుకున్నారు దాంట్లో ఈ కంప్లైనెంట్ గారిది పవన్ శర్మ అనే కంప్లైంట్ అంటే ఇల్లు తాళం వేసుకుందని ఐడెంటిఫై చేసుకుని ఇరవై మూడో తారీఖున ఆటోని శ్మశానం దగ్గర పెట్టేసి వీళ్ళు బై వాక్ వచ్చి దొంగతనం చేసి లోపల ఉన్న బంగారం వెండి మిగతా అన్ని ఆభరణాలు తీసుకుని పారిపోయారు పారిపోయిన తర్వాత యాక్చువల్లీ మనకు పోయిన ముప్పై మూడు తలాలు బంగారం పోయినట్టు ఇరవై తులాల వెండి ఒక ముప్పై వేలు దొంగతనం చేసినట్టు మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది సో అతను వాళ్ళ కోసం ఎదుగుతూ ఉంటే మొత్తం ఏరియా దొడ్డికామరాయి కాలనీలో కొన్ని రోజులు వచ్చి మాయమైపోయినట్టు ఇన్ఫర్మేషన్ రావడం మనం చెక్ చేస్తూ ఉండటంతో కంటిన్యూస్ చెకింగ్ ఇన్ఫర్మేషన్ పెట్టడంలో ఇవాళ మార్నింగ్ మనకి వస్తున్నారు ఈ ఈ బంగారాన్ని అమ్మడానికి వస్తున్నారని ఇన్ఫర్మేషన్ రావడంతో మార్నింగ్ వెహికల్ చెక్కింగ్ పెడితే ఏ ఫైవ్ ఆకాష్ తర్వాత ఏ ఫోర్ సోను వీళ్ళు ఇద్దరు దొరకడం జరిగింది వాళ్ళ దగ్గర నుంచి బంగారం కూడా రికవర్ చేయడం జరిగింది వాళ్ళు చెప్పే వాళ్ళు చెప్పిన కన్ఫెషన్ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఏ వన్ సాధక్ అని ఎవరైతే ఉన్నారో వాళ్ళ టీం లీడర్ ఎవరైతే ఉన్నాడు గ్యాంగ్ లీడర్ అతను గాంజాకి అలవాటు పడ్డాడు మా తర్వాత మా రికార్డ్స్ కూడా చెక్ చేస్తే అతని మీద పలు కేసులు ఉన్నాయి అట్లానే మిగతా వాళ్ళు వినోద్ శర్మ వినోద్ చౌహాన్ పైన కూడా కేసులు ఉన్నాయి అండ్ వినోద్ శర్మ వినోద్ చౌహాన్ పైన కూడా కేసులు ఉన్నాయి అండ్ సాయినాథ్ మీద కూడా ఇంతమంది పాత కేసులు ఉన్నాయి వీళ్ళని కూడా త్వరలో పట్టుకుంటాము వాటికి సఫిషియెంట్ ఎఫర్ట్స్ కూడా పుట్టిన చేస్తున్నాము ఈ ఎంత దొంగతనం అయిన తర్వాత ఒకసారి మొత్తం టాస్క్ టీమ్ లో ఫామ్ చేసుకుని ఏసీపీ నిజామాబాద్ గారు తర్వాత ఒక రెండు టీంలు సపరేట్ టీం ఫామ్ చేశారు క్రైమ్ టీమ్స్ అన్ని క్రైమ్ పార్టీస్ అన్ని పెట్టి రాజా వెంకటరెడ్డి గారు తర్వాత మొత్తం ఆపరేషన్ ని గ్రౌండ్ లెవెల్లోకి వచ్చేసరికి మన సిఐ నార్త్ రూరల్ శ్రీనివాస్ గారు తర్వాత టౌన్ ఫైవ్ ఎస్ఐ గారు గంగాధర్ గారు లీడ్ చేసుకుని క్రైమ్ టీమ్ తిరిగి పట్టుకోవడం జరిగింది దీంట్లో మన కానిస్టేబుల్ పేర్లు మన సిబ్బంది రాజారెడ్డి గారు మిగతా వాళ్ళ పేరు రాకేష్ రాజారెడ్డి మిగతా వాళ్ళందరూ యాక్టివ్ గా పార్టిసిపేట్ చేశారు వాళ్ళందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాం అట్లానే ఇటువంటి గుడ్ బర్క్ కంటిన్యూ చేస్తూనే ఉంటాం తర్వాత మీ ద్వారా మీడియా మిత్రుల ద్వారా అందరికీ ఒక విజ్ఞప్తి ఎక్కడికైనా ఇప్పుడు దసరా సెలవులు అందుకోసం చాలా మంది ఇల్లు వదిలేసి వెళ్తూ ఉంటారు ఒకవేళ వదిలేసి వెళ్తుంటే వాల్యుబుల్స్ ఫస్ట్ మీరు మీతో వాటి క్యారీ చేయాల్సిన కోరుకుంటున్నాం తర్వాత తాళం వేసుకుని ఎక్కడికైనా వెళ్తున్నా పక్కన చుట్టుపక్కల వాళ్ళు కూడా చెప్పి పెట్టడం మంచిది ఎందుకంటే ఇటువంటి బయట రాష్ట్రం నుంచి క్రిమినల్స్ వస్తున్న వస్తే వాళ్ళు పట్టుకోవడానికి పోలీసు ఎలా ఎలా కష్టపడతా ఉంటుంది అట్లానే మనం ప్రికాషన్స్ చేసుకోవడం తీసుకోవడం కూడా ఇంపార్టెంట్ అట్లానే ఎవరైతే ఇటువంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉన్నారో వాళ్ళు ఎట్లయినా పట్టుకుంటాం దానికి సీసీ కెమెరాస్ కూడా మీ యొక్క ఏరియాలో మీరు సీసీ కెమెరాస్ అవి పెట్టుకోవడం వల్ల కూడా మనకి చాలా లాభం లాభం చెందుతాం అట్లానే ఎవరైనా మీ ఏరియాలో సస్పీషియస్గా రాత్రిపూట కానీ లేదంటే మధ్యాహ్నం కానీ తిరుగుతున్నట్టు అనిపిస్తే ఇమ్మీడియట్గా లోకల్ పోలీస్కి ఇంటిమేట్ చేయండి ఎందుకంటే చాలా చోట్ల చూసాము దొంగతనం చేసే ముందు వాళ్ళు మధ్యాహ్నం ఒక ఏదో ఒక పనిలో సస్పెక్ తిరుగుతూ ఉంటారు దానివల్ల వాళ్ళు సస్పెండ్ తిరిగి ముందే ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకుని దొంగతనం చేస్తూ ఉంటారు అటువగా మనం నేరం నిరోధించిన వాళ్ళు అవ్వగలుగుతాం సో మళ్ళీ ఈ ఆపరేషన్ చేసిన వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను ఇట్లానే మీడియా విత్తుల ద్వారా అందరికీ ముందుగానే విజయదశమి శుభాకాంక్షలు థ్యాంక్ యూ జై హింద్